పేద ప్రజల ప్రాణాలు కాపాడడానికి ఆనాడు ఆ దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టి ఎంతో మందిని బ్రతికించారు, ఆదుకున్నారు, ఈ రాష్ట్ర ప్రజల్ని కాపాడారు. ఇలాంటి ఒక గొప్ప పథకం దేశానికే ఆదర్శంగా నిలిచింది. ఈరోజు దేశంలో ఉన్నటువంటి దాదాపు అన్ని రాష్ట్రాలు కూడా ఆరోగ్యశ్రీ అనేటువంటి ప్రోగ్రామ్ని వాళ్ళందరూ కూడా ఈ ట్రస్ట్ని ఫాలో అవుతూ అమలు చేస్తూ మరి ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో ఆరిజిన్ అయినటువంటి ఈ గొప్ప పథకం దేశానికి ఆదర్శంగా నిలిచినటువంటి పరిస్థితుల్లో ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చాక అసలు ఈ ఆరోగ్యశ్రీనే లేకుండా చేస్తూ ఉన్నారు. హైబ్రిడ్ మోడల్ అంటున్నారు, అదేదో ఇన్సూరెన్స్ మోడల్ అని మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఎక్కడ లేని మాడ్యూల్స్ అన్నీ కూడా చెప్తూ ఈరోజు ప్రజలకు చక్కటి ఫ్రీగా అందేటి వైద్య ఆరోగ్య సేవల నుంచి దూరం చేస్తూ అనేక ఇబ్బందులు పాలు చేస్తూ ఉన్నారు. మనం చూసినట్టయితే ఆరోగ్యశ్రీ, జగనన్న ఆరోగ్యశ్రీని 3257 ప్రొసీజర్స్కి పెంచి 25 లక్షల వరకు కూడా ఆ లిమిట్ని పెంచి దాదాపు మన రాష్ట్రంలో 90% పైగా ఉన్నటువంటి కుటుంబాలు ఈ ఆరోగ్యశ్రీని ఈరోజు అవైల్ చేసుకుంటూ చక్కగా వెళ్తున్నటువంటి పరిస్థితి నుంచి ఈరోజు అసలు ఈ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ ఉందా లేదా, అమలు అవుతుందా లేదా, ఏ హాస్పిటల్ పోవాలి, వెళ్తే చూస్తారో లేదో అన్నటువంటి భయంలోకి ఈరోజు ప్రజలు నెట్టినటువంటి పరిస్థితి. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న ప్రభుత్వంలో బ్రహ్మాండంగా ఈ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద 3600 కోట్లు సంవత్సరానికి మనం ఖర్చు చేస్తూ గొప్పగా ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని, ఈ ప్రోగ్రామ్ని మనం అమలు చేసినటువంటి పరిస్థితి. ఈ రోజున వీళ్ళు చెప్తా ఉన్నారు, వీళ్ళకి 100 కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. అసలు ఈ ఆరోగ్యశ్రీని ఇన్సూరెన్స్ మోడల్లోకి తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఏంటి, దానివల్ల వచ్చే అడ్వాంటేజెస్ ఏంటో చెప్పాలి. ఏదైనా ఒక జబ్బు వచ్చి ఆ హాస్పిటల్కి వెళ్తే ఫర్ సపోజ్ ఒక 2 లక్షలు ఖర్చు అవుతుంది, 2 లక్షలు ఖర్చు అవుతుంది ఆ జబ్బు నయం కావడానికి అని చెప్తే అందులో 50,000 ఆరోగ్యశ్రీలో ఈ ఇన్సూరెన్స్ మాడ్యూల్లో మీకు లభిస్తుందండి అని చెప్తే ఇంకో 1.5 లక్ష ఎక్కడి నుంచి ఈ వ్యక్తి పెట్టుకోవాలి, దీనికి ఎవరు రెస్పాన్సిబుల్ తీసుకుంటారు? ఇలాంటి పరిస్థితులకు ఇలాంటి కన్సర్న్స్ ఉన్నటువంటి ప్రజలకు ఏం సమాధానం చెప్పాలనుకుంటున్నారు ఈ కూటమి ప్రభుత్వం? ఇదే జగనన్న ప్రభుత్వంలో అయితే 25 లక్షల వరకు, అంతకన్నా మించి అంటే చాలా రేర్ కేసెస్, బట్ అయినా అది కూడా ప్రభుత్వం భరిస్తుంది, భరించింది. మరి అంత ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి అంత ఖర్చు చేస్తూ ఆ ఇన్సూరెన్స్కి మోడల్కి, ఈ హైబ్రిడ్ మోడల్స్కి వెళ్ళాల్సినటువంటి అవసరం ఏముందో చెప్పాలి మీరు. 3600 కోట్లకి 5,000కు పైగా, 5,000 కోట్లకు పైగా అవుతున్నటువంటి బడ్జెట్, ఆ మధ్యలో నంబర్స్ ఉన్నాయే, ఆ 1500 కోట్లు, 1400 కోట్ల వరకు అవి ఎవరి జాబ్లోకి వెళ్తాయి? 4,000 కోట్ల వరకు కూడా మీరు చెల్లించాలి. ఒక 600 కోట్లు ఏదో చెల్లించి వాటికి ఇవ్వకుండా వాటిని వదిలేశారు. ఈరోజు నానా ఇబ్బందులు పడుతున్నాయి నెట్వర్క్ హాస్పిటల్స్. ఈరోజు పేషెంట్స్ వెళ్తే చూడటంలా, ఎందుకు చూడటం లేదంటే డబ్బులు బిల్లులు రావాలి ప్రభుత్వం నుంచి, మీరు చెల్లించట్లేదు, వాళ్ళు ప్రజల్ని పట్టించుకోవట్లేదు. డబ్బులు ఉంటే చూపించుకోవాలి, లేదంటే లేదు, లేదా అప్పులు చేసుకొని చూపించుకోవాలి. పేదవాడి పరిస్థితి ఇది. ఎందుకు ఇదంతా చేస్తున్నారంటే, ఇవన్నీ మంచి పనులు చేసిన ఈ పేరు ఆ దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి పేరు వస్తుంది, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికే పేరు వస్తుంది. కాబట్టి ఈ పేరు ప్రజల్లోంచి పూర్తిగా చెరిపేయాలనేటువంటి ఒక దురాలోచనతో మీరు ఇవేవీ లేకుండా చేస్తూ ఉన్నారు. ప్రజలకు నాణ్యమైన ఉచితమైన వైద్య సేవలు ఎంతో చేరువగా చేసినటువంటి ఒక గొప్ప పాలన మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. నాడు నేడు అని చెప్పేసి 17,000 కోట్లు ఖర్చు చేస్తూ హాస్పిటల్స్ అన్నింటినీ కూడా రివాంప్ చేసి వాటి యొక్క రూపురేఖలు మార్చారు. గ్రామ స్థాయిలోనే వైద్యం అందాలి, వైద్యాన్ని మరింత చేరువగా చేయాలి అని చెప్తూ డాక్టర్ వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్స్ 10,032 విలేజ్ క్లినిక్స్ని మనం నిర్మించాం. సిహెచ్సిలు అయితేనేమి, అర్బన్ యూపీహెచ్సిస్ అయితేనేమి, urban primary health care centres అయితేనేమి, హాస్పిటల్స్ అయితేనేమి, మెడికల్ కాలేజెస్ అయితేనేమి, ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్ని కూడా రినోవేట్ చేయడం అయితేనేమి, ఇలా అన్నిటినీ కూడా వాటి యొక్క రూపురేఖలు మారుస్తూ సర్టెన్ స్టాండర్డ్స్ పెంచుతూ చక్కగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీసు, డాక్టరు, అక్కడ మందులు అన్నీ అందుబాటులో ఉంచి గవర్నమెంట్ హాస్పిటల్ మీద ఉన్నటువంటి అభిప్రాయాన్ని మార్చి గవర్నమెంట్ హాస్పిటల్ మీద నమ్మకాన్ని ప్రజల్లో నింపినటువంటి పాలనగా జగన్మోహన్ రెడ్డి గారు చక్కటి పాలన, చక్కటి సంస్కరణలు తీసుకొచ్చి ముందుకు వెళ్ళారు. ఆరోగ్యశ్రీ ప్రొసీజర్స్ 3,257 ప్రొసీజర్స్ పెంచారు. నెట్వర్క్ హాస్పిటల్స్ పరిధిని పెంచాము, 2,300 నెట్వర్క్ హాస్పిటల్స్ పెంచాము. జీరో వేకెన్సీ పాలసీ తీసుకొచ్చి ఎక్కడికక్కడ రిక్రూట్మెంట్ అన్నీ కూడా ఎక్కడికక్కడ వేకెన్సీస్ అన్నీ ఫిల్ చేస్తూ ఎక్కడికక్కడ డాక్టర్ల కొరత లేకుండా చేశాము. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని తీసుకొచ్చి గ్రామానికే ఇంటికి అవసరమైన ప్రతి ఇంటికి డాక్టర్ని పంపించాము. సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు జగనన్న ఆరోగ్య సురక్ష అని చెప్పి సూపర్ స్పెషాలిటీ డాక్టర్ని ఆ ఊర్లోకి పంపించి వైద్య సేవలు అందించాము. నూతన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకురావాలి, ప్రివెంటివ్ టెరిషరీ కేర్ని ఇంకా బలోపేతం చేయాలి, ప్రజల వద్దకే సులువుగా వైద్య సేవలు అందించాలని చేసినటువంటి ప్రతి ఒక్క ఆలోచనని, తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్క సంస్కరణని ఈరోజు క్రమక్రమంగా కూడా మీరు ఈరోజు నీరుగారుస్తున్నారు, ఒక రకంగా చంపేస్తున్నారని చెప్పొచ్చు. హైబ్రిడ్ ఇన్సూరెన్స్ మోడల్ ఎందుకు వెళ్తున్నారు? చాలా వరకు మనం చూసాము, మన దేశంలో అనేక స్టేట్స్ ఈ మాడ్యూల్స్ని అడాప్ట్ చేసుకొని ఇంప్లిమెంట్ చేసి ఇదొక ఫెయిల్యూర్ మోడల్ అని చెప్పి మళ్ళా ట్రస్ట్ మాడ్యూల్లోనే రన్ చేస్తున్నటువంటి అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. This is a failure model. ప్రజల ఆరోగ్యాన్ని మంచి వైద్య ఆరోగ్య సేవలు అందించి, ప్రజలకు మంచి వైద్య సేవలు ఉచితంగా అందించి, వాళ్ళని కన్ఫ్యూజ్ చేయకుండా వాళ్ళ ప్రాణాలు కాపాడి ఈ వ్యవస్థని ఇంకా స్ట్రెంగ్తెన్ చేసి ముందుకు వెళ్ళండి, దీన్ని ఇంకా వీకెన్ చేయొద్దు. వీక్గా ఉన్నటువంటి వ్యవస్థల్ని క్రమక్రమంగా జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రెంగ్తెన్ చేస్తూ ముందుకు వెళ్ళాము. దీన్ని ఇంకా వీకెన్ చేయొద్దు, బలహీనపరచొద్దు, చంపొద్దు.
ఇప్పుడున్నటువంటి ఆరోగ్యశ్రీ పద్ధతి it's the best module. ఇక్కడ పుట్టినటువంటి ఈ ఆరోగ్యశ్రీ ప్రోగ్రామ్, ఈ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ నుంచి ఆరిజిన్ అయినటువంటి ఈ పథకం దేశంలోని అనేక రాష్ట్రాలు ఆదర్శంగా తీసుకొని ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. మనం వెనక్కిపోవడం ఏంటి? ఎందుకు దీన్ని? ఎందుకంటే కేవలం ఇందాక చెప్పాను కదా, వైఎస్ఆర్ గారికి అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రజల్లో ఎప్పుడు చిరస్థాయిగా మిగిలిపోతుంది. దీన్ని చెరిపేయాలనేటువంటి ఒక ప్రయత్నం, అలాగే దీనివల్ల సొమ్ము చేసుకోవాలనేటువంటి ఒక ప్రయత్నం మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ప్రతి ఒక్కరిని అంట 120 ఏళ్ళు బతికిస్తాడంట చంద్రబాబు నాయుడు గారు. ఆయన చెప్తున్నారు ఏమని, 120 ఏళ్ళు నేను బతికిస్తాను, బిల్గేట్స్ ఫౌండేషన్తో కలిసి ఒక సంజీవని నేను తీసుకొస్తాను, ఆ సంజీవన్ వల్ల ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా 120 సంవత్సరాలు బతుకుతారని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు. ఈ ప్రైవేటైజేషన్లో మీరు వేస్తున్నటువంటి అడుగులు, తీసుకున్నటువంటి ఆలోచనని ఖచ్చితంగా మేము రద్దు చేస్తాము. మళ్ళా తిరిగి గవర్నమెంట్లోనే వీటిని కొనసాగించి ప్రజలకు మేలు చేస్తాము, మెరుగైన వైద్య సేవలు అందిస్తామని తెలియజేసుకుంటున్నాం.
Get your personal loan today through BSK Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.